Welcome to New T V Telugu. మహిళల వన్డే ప్రపంచ కప్లో అద్భుత ప్రదర్శన కనబరిచిన యువ క్రికెటర్ శ్రీచరణికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల నగదు ప్రోత్సాహకాన్ని అందించింది. ఉండవల్లిలోని తన నివాసంలో IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్వయంగా ఆమెకు ఈ చెక్కును అందజేశారు. ఈ నగదు బహుమతితో పాటు విశాఖపట్నంలో ఐదు వందల గజాల నివాస స్థలాన్ని కూడా ప్రభుత్వం కేటాయించింది. ఆమె డిగ్రీ పూర్తి చేసిన తర్వాత గ్రూప్ వన్ స్థాయి ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తామని హామీ ఇచ్చింది.
ఈ మేరకు ఇప్పటికే అధికారికంగా ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. రాష్ట్రంలో క్రీడాకారులను ప్రోత్సహించాలనే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. కడప జిల్లాకు చెందిన శ్రీ చరణి ఇటీవల ముగిసిన ప్రపంచ కప్లో భారత జట్టు విజయంలో కీలక పాత్ర పోషిస్తుంది. లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ అయిన ఆమె ఈ టోర్నీలో మొత్తం పద్నాలుగు వికెట్లు పడగొట్టి సత్తా చాటింది. నవంబర్ రెండున జరిగిన ఫైనల్స్ లో దక్షిణాఫ్రికాను ఓడించి భారత మహిళల జట్టు తమ తొలి ఐసీసీ ప్రపంచ కప్ టైటిల్ ను గెలుచుకున్న విషయం తెలిసిందే. గత నెలలోనే సీఎం చంద్రబాబు నాయుడు శ్రీ చరణిని అభినందించి ఈ ప్రోత్సాహకాలను ప్రకటించారు. ఈ కార్యక్రమంలో రవాణా క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, శాప్ చైర్మన్ అనిమిని రవి నాయుడు, క్రీడల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ తదితరులు పాల్గొన్నారు.